మిత్రులారా, నేను ఎక్కడున్నానో ఈ పార్టీకే మీరు అంచనా వేసి ఉంటారు. మీ అంచనా నాకు తెలిసి వంద శాతం కరెక్టే. తెలంగాణ గడ్డ నా గోదావరి తల్లి ఒడిలోనే ఉన్నా, నా గోదావరి తల్లి ఒడిలోనే ఉన్నా. అన్నా, మరి గోదావరి తల్లి ఒడిలో ఉంటే తెలంగాణ రైతాంగం కన్నీళ్ళు ఎందుకు తుడుస్తలేదు, గోదావరిలో నీళ్ళెటువైనాయి అని చెప్పేసి మీరు అడగచ్చు. ఈ ప్రశ్న అరవై సంవత్సరాలుగా అడుగుతున్నారు. అడిగిన వాళ్ళు నక్సలైట్లు అడుగుతారు అయ్యర్రు. ఇట్లా ప్రశ్న చేసిన వాళ్ళు రామగుండం పోలీస్ స్టేషన్లో, సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో ఊచలు లెక్క పెడుతుర్రు. దీనికి కారణం నాడు నేడు ఈ తెలంగాణలో తెలంగాణ ప్రజల ఓట్లతో గెలిచి తెలంగాణ మీద ప్రేమ లేని, గోదావరి కన్నీళ్ళ విలువ అర్థం కాని, తెలంగాణ రైతాంగం అంటే ఇష్టం లేని ఉన్మాదులు పాలించడం వలనే. మళ్ళీ చెప్తున్నా, ఉద్యమం నడుస్తున్నప్పుడు వేటూరి రాసిన పాట యాద్ చేసుకోండి. ఏ తగ్గింది మా రామయ్య భోగం ఇక్కడ అంటూ పొంగెనే గోదావరి ఊగింది లేచేలోవరి అని, మా సీమకే నీలాంబరి అని చెప్పేసి ఇదే గోదావరి తల్లి ఆ రాష్ట్రానికి నీలాంబరి ఎట్లయితుంది, వెతలు తీర్చే మా దేవేరి వేదమంటూ గోదావరి అని చెప్పిన పాట ఎట్లొచ్చింది, అక్కడ రైతులకు నీళ్ళు ఎట్లిస్తుంది, ఇక్కడి నుంచి పోయినటువంటి అదే ఉద్యమ సమయంలో పాడిన పాట మరొక్కసారి యాద్ చేస్తా. తలాపునా పారుతుంది గోదావరి మా చేను మా చిలక ఎడారి అని చెప్పేసి ఇదే గోదావరి ఇక్కడున్న రైతులకు కన్నీళ్ళు ఎట్లిస్తుంది, కిందున్నటువంటి ఆంధ్రాకు సంబంధించినటువంటి రైతులకి వెతలెట్లా తీరుస్తుంది, వేదం ఎట్లయితుంది, ఇక్కడ మాత్రం కన్నీళ్ళని తీసుకొచ్చి కష్టాలు ఎందుకు పెడుతుంది అని చాలామంది అడిగి ప్రశ్నిస్తే ఆనాడు చంద్రబాబు, రాజశేఖర రెడ్డి, అంతకన్నా ముందు పెద్ద పెద్ద యోధులు ఈ తెలంగాణ బిడ్డల్ని నక్సలైట్ల పేరు మీద చంపితే ఇదే రైతాంగం పక్షాన, ఇదే తెలంగాణ పక్షాన మాట్లాడుతున్న కొంతమంది బిడ్డల్ని ఈరోజు కూడా Ramagundam C S cyber crime police స్టేషన్లో పెడుతుర్రు. నేను కూడా అడుగుతున్నా, ఎన్నిసార్లు జైల్లో పెడతారో పెట్టండి. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ గోదావరి మీద రేవంత్ రెడ్డికి అవగాహన లేదు. ఈ గోదావరి మీద ఆంధ్రులకు ఆశ ఉన్నది. తెలంగాణకు ద్రోహం చేసి తెలంగాణ బిడ్డల కళ్ళకు గంతలు కట్టి సోషల్ మీడియాలో అబద్ధాలు చెప్పి ఈ నీళ్ళనెత్తుకపై బనకచర్ల పేర్లతో గోదావరిని ఆంధ్రకు తరలిస్తుంటే మౌనంగా పదవుల కోసం పెదవులు మూసుకున్న ఉన్మాదులు ముఖ్యమంత్రులుగా కొనసాగితే, మంత్రులుగా కొనసాగితే ఆంధ్రుల మోచేతి నీళ్లు తాగుతూ నరేంద్ర మోడీ మెప్పు కోసం, చంద్రబాబు నాయుడు మెప్పు కోసం అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ కలిసి తెలంగాణ తల్లికి ద్రోహం చేస్తూ గోదావరి నీళ్ళని ఎత్తుకపోతుంటే మౌనంగా ఉన్న ప్రతి ఒక్కడు గోదావరి సాక్షిగా తెలంగాణకు ద్రోహులే. మళ్ళీ చెప్తున్నా, గోదావరి సాక్షిగా గోదావరిని ఎత్తుకపోతుంటే తెలంగాణ రైతాంగపు కన్నీళ్ళను తూడ్చలేని ఈ దుర్మార్గుల్ని ఏ చెప్పుతో కొట్టానో ఆలోచించండి. సీరియస్గా అడుగుతా ఉన్నా, ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రికి సిగ్గుందా? ఎన్నో సంవత్సరాలుగా ఆర్థిక శాఖగా ఏదో ఎలగబెట్టిండని ఆంధ్ర ఆయనకు తీసుకొచ్చి తెలంగాణ ప్రజల మీద రుద్దనీకి సిగ్గు లేదా? కేసీఆర్కు తెలియదా? ఎందుకు వేయలే? నువ్వు ఎందుకు చేస్తున్నావంటే నువ్వు చంద్రబాబు నాయుడు బూట్లు నాకేటోనివి, చంద్రబాబు నాయుడు బూట్లు మోసేటోనివి. చంద్రబాబు ఎవరు? ప్రపంచ బ్యాంకు జీతగాడు. ప్రపంచ బ్యాంకు జీతగాడు చంద్రబాబు, ఆయన జీతగాని నువ్వు revanth reddy. అందుకని తెలంగాణకు ద్రోహం జరుస్తున్నావు. రోశయ్య లాంటి ఆంధ్రోళ్ళని తీసుకొచ్చి ఓటు బ్యాంకు కోసం నా దొడ్డి కొమరయ్యని కాదని తెలంగాణ రైతాంగ పోరాటంలో ప్రాణాలు అర్పించిన దొడ్డి కొమరయ్యను కాదని ఇలా రోశయ్యకు నువ్వేదో చేయాలనుకుంటున్నావు చూసినావా? ఈ గోదావరి సాక్షిగా చెప్తున్నా, తెలంగాణ ద్రోహిగా మిగిలిపోతావు, తెలంగాణ ద్రోహిగా మిగిలిపోతావు. బాధతో చెప్తున్నా. ఎన్ని కేసులు పెడతావో పెట్టి, ఎన్ని కుట్రలు చేస్తావో చెప్పి, ఎన్ని ధమ్కీలు ఇప్పిస్తావో ఇప్పి, భయపడే ముచ్చట్లేదు. ఛాతీకి ద్రోహం చేస్తుంటే మౌనంగా కూర్చోవడానికి నేను నీ మోచేతి నీళ్ళు తాగే, నీ పార్టీ కోసం నీ నాయకులకు భయపడే అమాయకుని కాదు, తెలంగాణ బిడ్డను. ఉంటే ఉంటా, పీక్తే పీక్తా, కానీ ఖచ్చితంగా తెలంగాణ ప్రజల కోసం వాక్షిస్తా, వాయిస్ ఇస్తా. మిత్రులారా, ఆలోచన చేయండి, ఏం జరుగుతుంది అసలు, ఎటు పోతున్నాం? ఎన్డిఎస్ఏ పేరు మీద నరేంద్ర మోడీ డ్రామాలు ఆడిపిస్తుంటారు. ఆ డ్రామాలో బీజేపీ వాళ్ళు భారత్ మాతకి చెయ్యంటారు, కానీ నా గోదావరి మాత కన్నీళ్లను అర్థం చేసుకుంటలేరు. కాంగ్రెస్ వాళ్ళు చంద్రబాబు నాయుడు మెప్పు కోసం కేసీఆర్ని తిట్టాలి, హరీష్ని తిట్టాలి, కేటీఆర్ తిట్టాలి, వాళ్ళని బదనాం చేయాలి, మేము పబ్బం గడుపుకోవాలని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు చూస్తారు. గోదావరి ఏమో వీళ్ళ కన్నీళ్ళు పెడుతుంది. గోదావరి కన్నీళ్ళు కనిపించని గోదావరి కన్నీళ్ళు అర్థం చేసుకొని వాళ్ళు పాలకులైతే ప్రశ్నించే వాళ్ళు నాలాగే తయారవుతారు. కనుక నా ఒక్కని గొంతు ఆపుతావేమో. తిరుమన్దాస్ నరేష్, గౌతమ్, అట్లాగే నల్లబాలు చాలామంది అరెస్ట్ అయ్యారు. ఇలా మహా న్యూస్ ఛానల్లో చిన్న దాడి జరిగిందని, ఓ అద్దం పగిలిందని థర్డ్ డిగ్రీ చేస్తున్నారట కొంతమంది మీద. కొంతమంది మీద మీడియా బిడ్డగానే ఉద్యమకారుడిగా ప్రశ్నిస్తున్న నీ కాంగ్రెస్ వాళ్ళని ఏమన్నా ఇదే థర్డ్ డిగ్రీ చేస్తావా?
ఇట్లాగే పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టిస్తావా? గా ఆడపిల్లలు గోదావరం ఉంది, వాళ్ళ ఆ నమ్మకము ఆశను గోదావరిలో స్నానం చేసి నీళ్లు చల్లుకుందామంటే కూడా నీళ్లు లేని దుస్థితికి తెచ్చిన ముండమోపి పాలన ఇంకా ఈ తెలంగాణకు అవసరమా అని అడుగుతున్నా. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. బాధతో చెప్తున్నా.